అండి ఇక్కడ ఇది చూసారా నా గిన్నెలో ఏముందో, ఇది వచ్చేసి హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అన్నమాట. చక్కటి ప్రోబయోటిక్కి ప్రోబయోటిక్ అండ్ అలాగే మంచి కార్బోహైడ్రేట్, Healthy carbohydrate అదేనండి. ఇది వచ్చేసి తెల్ల జొన్న రవ్వ అనమాట. ఈ తెల్ల జొన్న రవ్వను నేను ఒక రెండు చిన్న గ్లాసుల రవ్వను తీసుకుంటున్నాను. దీన్ని చక్కగా వేయించుకుంటున్నాను అనమాట. ఇది బాగా వేయించేసుకొని పక్కకు తీసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ యాడ్ చేసేసుకొని యాజ్ యూజువల్గా మనం ఉప్మా ఎలా అయితే చేసుకుంటామో ఉల్లిపాయలు, పోపు దినుసులు అండ్ అలాగే కాస్త ఉప్పు అండ్ అలాగే జీలకర్ర ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని చక్కగా మనము పోపు పెట్టేసుకోవాలి. ఉప్మాకి ఎలా అయితే పెట్టుకుంటామో అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర, కాస్త కరివేపాకు ఇవన్నీ యాడ్ చేసేసుకొని చక్కగా పోపు పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులో మనము రెండు గ్లాసుల రవ్వ తీసుకున్నాం కాబట్టి మనము నాలుగు గ్లాసుల వాటర్ పోసుకుంటాము. కొంతమంది ఉప్మాని ఇంకా చాలా లిక్విడ్గా కావాలనుకుంటే ఫైవ్ గ్లాసెస్ వాటర్ కూడా పోసేసుకోవచ్చు. మేమైతే ఫోర్ గ్లాసెస్ తీసుకున్నాం అనమాట వాటర్. ఇప్పుడు మనకు బాగా వాటర్ తెరులుతున్నప్పుడు ఉప్మా ప్రాసెస్లో మనం ఎలా అయితే ఉప్మా చేసుకుంటామో దీన్ని కూడా సేమ్ అలాగే ఉప్మా చేసేసుకోవాలి. ఇంకేముంది, ఫైనల్గా అలా కొత్తిమీర చల్లేసుకొని ఆ ఉప్మాని అలా రెడీ చేసేసుకొని పెట్టేసుకొని రెడీగా ఉంచుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఒక గిన్నెలో నేను చక్కగా పెరుగు తీసుకున్నాను అనమాట. ఈ పెరుగులో కాస్త కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని ఉల్లిపాయలతో సహా బాగా కలిపేసి పెట్టుకున్నాను. పెరుగు చాలా మంచిదండి, మంచి ప్రోబయోటిక్. ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అండ్ వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.